Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ చెమటలతో ఉంటుంది. ఇక పారిజాతం జ్యోత్స్న అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న ఉలిక్కి పడుతుంది. ఏమైంది, ఆ మొక్క నిండా చెమటలేంటి, అంత టెన్షన్ పడుతున్నావేంటి, చేతులు కూడా గజగజ అలా వణికిపోతున్నాయేంటి, ఏమైంది అని వెనకాలనే గ్రాని ఏం లేదు, నేను బాగానే ఉన్నాను. లేదు, నేను చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, చెప్పవే, నా దగ్గర ఏదైనా దాచిపెడుతున్నావా చెప్పు అని అంటూ ఉంటే గ్రాని చెప్తుంటే అర్థం కావట్లేదా, నాకేం కాలేదో, నేను బాగానే ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయకుండా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. లేదు, నీ వాలకం చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, నిజం చెప్పవే, దశరథ మీద గన్తో షూట్ చేయించింది నువ్వు కాదు కదా, చెప్పు అని వెనకాలనే గ్రానికి డౌట్ వచ్చినట్టుంది. గ్రాని నీకైనా పిచ్చా, నేనెందుకు అలా చేస్తాను, ఏమో నాకెందుకనో అది నువ్వే చేసావేమోనని అనిపిస్తుంది. కార్తీక్ గాడు ఇందాక దశరథని ఎవరు షూట్ చేశారో వాళ్ళని వెతికి తీసుకొచ్చి మోకాళ్ళ మీద నిలబెడతానని చెప్పాడు కదా, ఆ మాట విన్న తర్వాత నుంచి నీలో ఈ వణుకు, నీలో ఈ కంగారుని చూస్తున్నాను. అంటే ఖచ్చితంగా నువ్వు ఈ పని చేశావని నాకు అనిపిస్తుంది. చెప్పు, నిజంగా నువ్వు ఆ పని చేశావా చెప్పవే అని వెనకాలనే గ్రానీ నీకేమైనా పిచ్చి పట్టిందా, నేను డాడీని ఎందుకు గంతో షూట్ చేస్తాను, అయినా మన కళ్ళకు కట్టినట్టు దీప డాడీని షూట్ చేయడం అందరం చూశాము, అదే కదా జరిగింది. కానీ బుల్లెట్టు ఆగంలోంచి రాలేదని కోర్టులో సాక్ష్యం చూపించాడు కదా ఆ కార్తీక్. బావ దీప కోసం ఏదైనా చేస్తాడు, ఎంతకైనా దిగజారుతాడు. లేదే, కార్తీక్ గడు ఏం చెప్పినా నిజమే చెప్తాడు, దీప కూడా అంతే, ఈ ప్రాణాలు పోయినా వాళ్ళిద్దరూ అబద్ధం మాత్రం చెప్పరు. అందుకే నాకు అనుమానంగా ఉంది. చెప్పు జ్యోత్స్న, నువ్వు కనుక ఆ పని చేశావంటే నిన్ను ఆ పైనున్న దేవుడు కూడా మీ తాత నుంచి కాపాడలేడు. అవును, ఒక్కసారి ఈ నిజం బయటపడితే మాత్రం ఇంట్లో ఎవ్వరు కూడా నిన్ను నమ్మరు, నమ్మడం కాదు నిన్ను అసహించుకుంటారు. నువ్వే ఈ ఇంటి వారసురాలు కాదన్న నిజం కూడా ఆ రోజు వాళ్ళకి అర్థమవుతుంది, గుర్తుపెట్టుకో అంటూ పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గ్రాని సీరియస్గా చెప్పినా ఎలా చెప్పినా సరే గ్రాని చెప్పింది నిజం. నిజంగానే డాడీని షూట్ చేయించింది నేనే అన్న విషయం బావ ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తే మాత్రం అప్పుడు ఖచ్చితంగా ఇంట్లో అందరికీ నా మీద డౌట్ వస్తుంది. నేను ఇంటి వారసురాలను కాదు అన్న నిజం బయటపడుతుంది. అందరూ నన్ను అసహించుకొని ఇంటి నుంచి బయటికి గంటేస్తారు. లేదు, అలా జరగకూడదు అంటే నేనే ఏదో ఒకటి చేయాలి. అవును, డాడీని షూట్ చేసింది సత్యపండు, షూట్ చేయమంది నేను. ఈ నిజం మా ఇద్దరి మధ్య తప్ప ఎవ్వరికీ తెలీదు. వాడే ఈ ప్రపంచంలో లేకపోతే ఎప్పటికీ బావా నిజం తెలుసుకోలేడు. అవును, ఆ తర్వాత నేను ఆడాల్సిన ఆట మొదలు పెడతాను.
కథ మొత్తం నేను నడిపిస్తానుగా. దీపని బావ నుంచి ఎలా దూరం చేయాలో, అలాగే దీపని తప్పించి ఈ ఇంటికి వారసురాల్ని నేను ఎలా కావాలో, బావకి భార్యని ఎలా అవ్వాలో నా దగ్గర ఆల్రెడీ ప్లాన్ ఉంది. బావా, ఇక నువ్వు నాకు సొంతం కావాల్సింది అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దాసైతే, కార్తీక్ నువ్వు చెప్పినట్టే చేశాను, కానీ నా కూతురు చూస్తుంటే మాత్రం అది మారుతుందన్న నమ్మకం అయితే నాకు లేదు. ఎన్నాళ్ళని దీప ఆ ఇంటి పని మనిషిలా ఉండాలి. అందుకే ఇంట్లో వాళ్ళకి నిజం చెప్పేద్దాం అనుకుంటున్నా. మావయ్య, నువ్వు ఆ పని చేశావంటే అందరికీ ప్రమాదం. అవును, చూసావుగా జ్యోత్స్న, వాడు చెడ్డవాడైనా సరే వాడితో నిశ్చితార్థానికి కూర్చుంది తప్ప నిజం బయట పెట్టలేదు. అంటే జ్యోత్స్న తను కాపాడుకోవడం కోసం ఎంతమందినైనా ముంచేస్తుంది, అది అర్థం అవుతుంది కదా. అందుకే ఈ నిజం బయట పెట్టే రోజు త్వరలోనే వస్తుంది. అప్పటి వరకు నేను చెప్పినట్టు మీరు చేయండి మావయ్య, దయచేసి నా మాట వినండి అని వెనకాలనే, సరే కార్తీక్, అమ్మ దీప జాగ్రత్తగా ఉండమ్మా, ఈ ఇంటి వారసురాల్ని ఇలా పని మనిషిగా నేను చూడలేకపోతున్నాను. బాబాయ్, ఈ ఇల్లు మనది, అలాంటప్పుడు ఈ ఇంట్లో నేను పనిచేస్తే తప్పేముంది, నా వాళ్ళకే నేను పనిచేస్తున్నాను అని వెనకాలనే, నీది గొప్ప మనసమ్మా, అందుకే అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి దాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అక్కడికి దశరథ వస్తాడు. అమ్మ దీప, ఒరే కార్తీక్, మీ ఇద్దరికీ నేను thanks చెప్పడానికి వచ్చాను. ఏంటి మావయ్య thanks చెప్పి మమ్మల్ని దూరం పెడుతున్నావా ఏంటి? లేదురా, మీ ఇద్దరు ఈ ఇంట్లో ఉండడం వల్లే ఈ ఇంటికి మంచి జరిగింది. అవును, ఇదివరటి కళ ఈ ఇంటికి త్వరలోనే రాబోతుందని నాకు అర్థమవుతుంది. మీరు ఇంటికి వచ్చినప్పటి నుంచి ఈ ఇంట్లో అన్నీ కూడా మంచి జరుగుతుంది. అందుకే మీకు thanks చెప్దామని వచ్చాను. చూడు దీపా, సుమిత్ర నీ విషయంలో తప్పుగా అపార్థం చేసుకుంటుంది, కానీ నా మనసు మాత్రం నిన్ను నమ్ముతుంది. నన్ను గన్తో షూట్ చేసింది కూడా నువ్వు కాదు అని నా నమ్మకం. అదే నిజమవుతుందని నాకు తెలుసు. అందుకే నీకు thanks చెప్దామని వచ్చాను అని వెనకాలనే దీప మనసులో చాలా సంతోషపడుతుంది. నాన్నైనా నన్ను నమ్ముతున్నారు, నాకు అదే చాలు అని మనసులో చాలా సంతోషపడిపోతుంది. ఇక దీప, బావా, జ్యోత్స్నని ఎలా అయినా సరే అందరి ముందు నిజం చెప్పించేలా చేద్దామనుకున్నాం, కానీ అది జరగలేదు. సమయానికి దాసుబాబాయ్ రావడంతో నిజం బయటపడింది. మరి జ్యోత్స్న ఈరోజు తప్పించుకుంది, కానీ నాన్నని షూట్ చేసింది నేను కాదు. మరి నిజాన్ని నువ్వెలా బయట పెడతావు? తెలీదు దీప, కానీ ఏదో ఒక క్లూ దొరుకుతుంది కదా, దాని ద్వారా మావయ్యని ఎవరు గన్తో షూట్ చేయించారో అన్ని నిజాల్ని నేను బయటకి తీసుకొస్తాను. అవును, జ్యోత్స్న ఖచ్చితంగా మనకి దొరుకుతుంది. ఈసారి మాత్రం జ్యోత్స్న మన నుంచి తప్పించుకోలేదు అని కార్తీక్ అంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఒక రౌడీ దగ్గరికి వస్తుంది. ఇక ఆ రౌడీకి, చూడు ఈ ఫోన్లో ఉన్న ఇతన్ని నువ్వేలా అయినా చంపాలి అని వెనకాలనే ఒక్కసారిగా అతను, మేడం సరే ఎంత? 10 లక్షలు ఇస్తాను.
మొత్తం నీకు మొత్తం రేపే సెటిల్ చేస్తాను. రేపు కల్లా వీడి శవం నాకు దొరకాలి. ఎవరు చంపారో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియకూడదు, సరేనా మేడం? ఇలాంటి విషయాల్లో నేను చాలా బాగా ఉంటాను. ఈ మర్డర్ ఎట్టి పరిస్థితిలో బయటపడదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న అయితే సత్యపండు కదా ఇక ముగిసినట్టే అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దీప అలాగే కార్తీక్ ఇక ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే సత్యపండు వెనకాల చాలామంది రౌడీలు గుమిగూడి ఉంటారు. ఇక సత్యపండుని పరిగెత్తిస్తూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే కార్తీక్ అలాగే దీప స్కూటీ మీద వెళ్తూ ఉంటారు. బావా, ఈరోజు చాలా ఆలస్యమైంది, శౌర్య మన కోసం ఎదురు చూస్తూ ఉంటుందేమో. అవును దీప, శౌర్య మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంటుంది, అందుకే స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాను, వెళ్ళిపోతానులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంతలోకి సత్యపండు గాయాలతో కార్తీక్ స్కూటీకి ఎదురు పడతాడు. నన్ను కాపాడండి సార్, చాలామంది రౌడీలు నన్ను చంపడానికి వస్తున్నారు, ప్లీజ్ సార్ నన్ను కాపాడండి సార్ అని వెనకాలే ఒక్కసారిగా ఇక దీప సత్యపండు అని అంటుంది. వెంటనే కార్తీక్ ఇక పోలీసు హారన్ని ఫోన్లో పెట్టి ఇక ఆ హారన్ని వాళ్ళకి వినపడేలా చేస్తాడు. పోలీసులు వస్తున్నారు, పోలీసులు వస్తున్నారు అని కార్తీక్ కావాలని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో ఆ రౌడీలందరూ కూడా నిజంగానే పోలీసులు వస్తున్నారు, హారన్ కూడా మోగుతుంది, దొరికితే మన పని అయిపోయినట్టే అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలోకి దీప, సత్యపండు నువ్వు రమ్య భర్తనంటూ ఆ రోజు ఇంటికి వచ్చి అబద్ధం చెప్పావు, నువ్వే కదా అని వెనకాలనే, అవును నేనే, మీరు ఆ రోజు రమ్యని తీసుకొచ్చి నిజం చెప్పించడానికి నేను అందరి ముందు చెప్పాలని చూశాను కదా దీపని అని వెనకాలనే ఇక కార్తీక్, దీప నీకు ఇతని ముందే తెలుసా? తెలుసు బావా, ఆ రోజు జ్యోత్స్నతో నిజం చెప్పిస్తుంటే ఇతను రమ్య భర్త అంటూ వచ్చి నేను డబ్బులు ఇచ్చానని అందరి ముందు అబద్ధం చెప్పాడు. కానీ ఇప్పుడు ఇతన్ని రౌడీలు ఎలా పడ్డారు? నన్ను క్షమించండి అమ్మా, ఆ రోజు మీరు అబద్ధం చెప్పారని మిమ్మల్ని అందరూ కూడా తప్పుగా అనుకునేలా చేశాను. కానీ ఈరోజు ఆ మనిషే నా ప్రాణాలు తీయించాలని చూసింది, మీరు నన్ను కాపాడారు అని వెనకాలనే కార్తీక్, ఏమంటున్నావు నువ్వు? నీ ప్రాణాల్ని ఆమె తీయించడం ఏంటి? అసలు ఆ రోజు రమ్యతో రమ్య నీ భర్త అని చెప్పమని నీకెవరు అబద్ధం చెప్పి డబ్బులు ఇమ్మంది చెప్పు అని వెనకాలనే, నాకు డబ్బులు ఇచ్చింది ఎవరో కాదు, ఆ ఇంట్లో ఉండే జ్యోత్స్న మేడం. ఏంటి, జ్యోత్స్న నీకు డబ్బులు ఇచ్చిందా? అవునండి, ఆ రోజు జ్యోత్స్న నాకు డబ్బులు ఇచ్చి తనను రమ్య భర్తనని ఇంట్లో వాళ్ళందరికీ నాకు అబద్ధం చెప్పమని ఈ దీపగారిని మోసగత్తని చెప్పమన్నారు, అందుకే అలా చెప్పాను. కానీ ఈరోజు ఆమె ఏకంగా నా ప్రాణాలే తీయించాలని చూసింది. ఏంటి, జ్యోత్స్న నీ ప్రాణాలు తీయించాలనుకుందా? జ్యోత్స్న నీ ప్రాణాలు తీసేంత తప్పు నువ్వేం చేశావు చెప్పు? జ్యోత్స్న నిన్నెందుకు చంపాలనుకుంటుంది? ఎందుకంటే జ్యోత్స్నకి నాకే తెలిసిన ఒక నిజం బయటపడకూడదని. ఏంటా నిజం?
ఏంటంటే అది ఆ రోజు దీప మేడం జ్యోత్స్న వాళ్ళ నాన్నగారిని గన్తో షూట్ చేసిందని అందరూ కూడా నమ్మారు కదా, అది నిజం కాదు. ఆ రోజు ఆ దశరథ గారిని గన్తో షూట్ చేసింది నేను. అలా నాతో చేయించింది జ్యోత్స్న. ఈ విషయం మా ఇద్దరి మధ్య ఉంది. ఎక్కడ ఈ నిజం బయటపడుతుందన్న భయంతో తను ఈరోజు నన్ను చంపాలనుకుంది. సమయానికి మీరు వచ్చి నా ప్రాణాల్ని కాపాడారు. కానీ ఖచ్చితంగా ఆ జ్యోత్స్న నా ప్రాణాలు తీసేస్తుంది. కన్న తండ్రి ప్రాణాలు తీయాలనుకుంది, నా ప్రాణాలు ఒక లెక్క ఏంటి అని అంటాడు. ఒక్కసారిగా కార్తీక్ అలాగే దీప షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, చూడు, నీ ప్రాణాలకి ఎటువంటి భయం లేదు. నీ ప్రాణాల్ని కాపాడే బాధ్యత నాది. నువ్వు నాతో పాటు రా, నిన్ను ఒక సురక్షితమైన ప్లేస్కి పంపిస్తాను. ఏంటి సార్ మీరు అంటుంది? అవును, నువ్వు అక్కడ ఉంటే ఎప్పటికీ నీకు ఏమీ కాదు, నాతో పాటు రా అని వెనకాలనే ఇక దీప, బావా మరి దీప ఉండు అంటూ ఆటోని పిలిచి దీపని ఆటో ఎక్కిచ్చేస్తాడు. ఇక కార్తీక్ అలాగే సత్యపండు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రాత్రవుతుంది. దీప కార్తీక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే కాంచన, ఏంటమ్మా ఇద్దరు కలిసే వస్తారు కదా, వాడెక్కడికి వెళ్ళాడు? ముఖ్యమైన పనుందని బావ బయటికి వెళ్ళాడు అత్తయ్య అని అంటుంది. అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు. ఏంట్రా కార్తీక్ ఇంత ఆలస్యంగా వచ్చావు? ఏం లేదమ్మా, ఒక ముఖ్యమైన పనుండి బయటికి వెళ్ళాను. దీప నువ్వు ఇంకా భోంచేయలేదా? లేదు బావా, నువ్వు తినకుండా నేను తింటాను అని అంటుంది. ఇక ఇద్దరు కలిసి భోజనం చేస్తారు. ఇక తర్వాత కార్తీక్, చూసావా దీప, సమయం ఎంత ఇదిగా ఉందో, మనం వెతుకుతున్న మనిషి మన దగ్గరికి వచ్చాడు. నేను నమ్మలేకపోతున్నాను బాబా, జ్యోత్స్న ఒక ప్రాణం తీయించాలని చూసింది, ఇప్పుడు మరొక ప్రాణం తీయించాలని చూస్తుంది. చూస్తూ ఉంటే జ్యోత్స్న అఘాయిత్యాలకి అంతే లేకుండా పోయింది. అవును దీప, జ్యోత్స్నని మనం తక్కువ అంచనా వేశాం. తను దొరకకూడదని సత్యపండిని చంపించాలని చూసింది. అలాంటిది రేపు నిజం ఎక్కడ బయటపడుతుందన్న భయంతో ఇంట్లో వాళ్ళని చంపదు అని గ్యారంటీ ఏంటి? అవును బావా, నువ్వు చెప్తుంటే నాకు అదే అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఏం చేయడమేముంది, ఇంట్లో వాళ్ళందరికీ జ్యోత్స్న నిజ స్వరూపం ఏంటో తెలియాలి. అది తెలియాలి, అప్పుడే మనం చెప్పేవన్నీ ఇంట్లో వాళ్ళు నమ్ముతారు. ఎలా బావా? నేను చూసుకుంటాను కదా, నువ్వేం భయపడకు, సత్యపండు ఇప్పుడు సేఫ్గానే ఉన్నాడు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దశరథ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు దాసు గతం మర్చిపోవడం ఏంటి? అన్నీ గుర్తున్నాయి, కానీ దాసుని ఎవరు కొట్టారో విషయం మాత్రం దాసు ఎలా మర్చిపోయాడు? నా కూతురు దాసుని ఎందుకు కొట్టింది? అసలు దాసు నా కూతుర్ని ఏ విషయంలో మాట్లాడాడు? ఎందుకు తను చంపాలనుకుంది? నాకేం అర్థం కావట్లేదే. ఈ విషయం గురించి నేను కార్తీక్తోనే మాట్లాడతాను. అదేంటో కూడా తెలుసుకుంటే నా కూతురుని నేను మార్చడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అనుకుంటాడు. ఇంతలోకి అప్పుడే ఇక దశరథ దాసు ఇంటికైతే బయలుదేరతాడు. ఇక ఇంతలోకి దాసు ఇంటికి కార్తీక్ అయితే వస్తాడు. ఇక కార్తీక్ అయితే, మావయ్య నేను చెప్పిందంతా మీకు గుర్తుంది కదా, ఎలా అయినా సరే మీరు ఇతన్ని ఈ ఇంట్లోనే ఉంచాలి అని అంటూ ఉంటే, సరే కార్తీక్ నువ్వు చెప్పినట్టే చేస్తాను, కానీ ఇతను ఎవరు, అసలు ఇతనికి మనకి సంబంధం ఏంటి అని వెనకాలనే ఇక కార్తీక్, దశరథ మావయ్యని గన్తో షూట్ చేసింది ఇతనే అని వెనకాలనే ఒక్కసారిగా దాసు షాక్ అయిపోతాడు. ఇక కార్తీక్ అలా చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి దశరథ కూడా వస్తాడు. ఒక్కసారిగా దశరథ, ఏంటి ఇతను నన్ను గన్తో షూట్ చేశాడా అని షాక్ అయిపోతాడు దాసు ఒక్కసారిగా. అదేంటి కార్తీక్, వీడు దశరథని షూట్ చేస్తే వీడిని ఇంటికి తీసుకొచ్చి భద్రంగా చూసుకోమంటున్నావేంటి? వెంటనే వీడిని పోలీసులకు అప్పగిద్దాం, దీప ఏ తప్పు చేయలేదని అప్పుడు రుజువు అవుతుంది కదా. లేదు మావయ్య, ఇప్పుడు ఆ అవకాశం మన దగ్గర లేదు. ఎందుకంటే ఈ సత్యపండు జ్యోత్స్న చెప్తేనే మావయ్యని షూట్ చేశాడు. అవును సార్ అని వెనకాలనే దశరథ షాక్ అవుతాడు. జ్యోత్స్న నన్ను గంతో షూట్ చేయమని చెప్పడం ఏంటి అని అనుకుంటూ ఉంటే, ఏంటి కార్తీక్ అంటే నా అనుమానమే నిజమైందన్నమాట. జ్యోత్స్న ఇంతకు తెగించిందా? అవును మావయ్య, ఇప్పుడు ఈ సత్యపండుకు మాత్రమే దశరథ మావయ్యని గంతో షూట్ చేసించింది జ్యోత్స్న అన్న విషయం తెలుసు కాబట్టి వీడిని చంపేస్తే ఎప్పటికీ నిజం బయటకు రాదని వీడిని చంపడానికి రౌడీల్ని పెట్టించింది. సమయానికి ఈయన మాకు ఎదురుపడ్డాడు కాబట్టి ప్రాణాలు కాపాడగలిగాము. అందుకే ఇతని ప్రాణాలకి ప్రమాదం ఉంది. జ్యోత్స్న వీడిని ఇక్కడే ఉంచితే జ్యోత్స్నకి అనుమానం రాదు. ఎందుకంటే ఇప్పుడు జ్యోత్స్నకి మీ మీద డౌట్ లేదు కాబట్టి ఇక్కడికి రాదు. అందుకే ఇతన్ని ఇక్కడే ఉంచండి మామయ్య. ఇతన్ని మీరు భద్రంగా ఉంచితేనే ఆ ఇంట్లో దీప ఏ తప్పు చేయలేదన్న విషయం, జ్యోత్స్న చేసిన తప్పు గురించి అన్ని నిజాలు బయటపడతాయి. సరే కార్తీక్, నేను చూసుకుంటానులే అని దాసు అంటాడు. కాశీకి కూడా అనుమానం రాకూడదు, కాశీకి నేను ఏదో ఒకటి చెప్తానులే అని చెప్పేసి అంటాడు. ఇక కార్తీక్ అప్పుడే బయటకు వెళ్ళగానే ఒక్కసారిగా దశరథ అక్కడ ఉంటాడు. దశరథని చూసి కార్తీక్ అలాగే దాసు షాక్ అయిపోతారు. ఇక దశరథ, ఏం జరుగుతుందిరా? జ్యోత్స్న నన్ను గంతో షూట్ చేయించడం ఏంటి? నా కూతురు నన్ను చంపాలనుకోవడం ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదు. మీ ఇద్దరు కలిసి నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు. చెప్పురా, ఎందుకు నా కూతురు నన్ను చంపాలనుకుంది? ఎందుకు నా కూతురు దాసుని చంపాలనుకుంది? ఒరే దాసు, ఇవన్నీ చూస్తుంటే నీకు అంతా గుర్తున్నట్టే అనిపిస్తుంది. చెప్పరా, నా కూతురు ఎందుకు నిన్ను చంపాలనుకుంది? ఎందుకు ఇప్పుడు నన్ను చంపాలనుకుంటుంది? దీపం మీద ఎందుకు ఆ నేరాన్ని నెట్టింది? నా దగ్గర మీరిద్దరు ఏం దాస్తున్నారో నిజం చెప్తారా లేదా అని వెనకాలనే, మావయ్య ఇదంతా తెలుసుకున్న నీకు ఇక నిజం చెప్పడమే మిగిలింది. అవును, జరిగిందేంటో నీకు తెలియాలి మావయ్య. జ్యోత్స్న దాసు మావయ్యని ఎందుకు చంపాలనుకుందంటే నిజం బయటపడకూడదని, అలాగే దీప శాశ్వతంగా ఈ లోకంలో ఉండకూడదు అని, తన దారికి అడ్డు తప్పించాలని. ఏంట్రా నువ్వంటుంది? దాసుని నన్ను చంపాలనుకుంది కేవలం దీప కోసమా? లేదు, నాకు అర్థం కావట్లేదు. అవును మావయ్య, ఎందుకంటే మీ ఇంటి అసలు వారసురాలు నీ కన్న కూతురు, దశరథ సుమిత్రల కూతురు, శివనారాయణ కన్న మనవరాలు, ఆ ఇంటి ఏకైక వారసురాలు, కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు దీప కాబట్టి. అందుకే జ్యోత్స్న దీపని చంపాలనుకుంది.
ఏంట్రా నువ్వంటుంది? అవును మావయ్య, దాసు మావయ్యని చంపడానికి నిన్ను చంపించాలనుకోవడానికి కారణం అన్నిటికీ ఒక్కటే సమాధానం, దీప మీ కన్న కూతురు కాబట్టి. నేను నమ్మలేకపోతున్నానురా, దీప నా కూతురేంటి? మావయ్య, దాసు మావయ్య కూతురే జ్యోత్స్న. ఇదంతా నీకు తెలియాలంటే 25 ఏళ్ల క్రితం ఏం జరిగిందో నీకు తెలియాలి. పారు మీ కుటుంబంలో స్థానం సంపాదించుకోగలిగింది, కానీ మీ కుటుంబంలో కేవలం పారు తన పగని తీర్చుకోవడానికి కోసం మాత్రమే మీ ఇంట్లో ఉంది. అవును, తాత తనని పెళ్లి చేసుకున్నాడే తప్ప ఆ ఇంట్లో ఏ రోజు తనకి గౌరవం ఇవ్వలేదు. ఆ కోపమే పారుకి శత్రుత్వంగా మారింది. ఆ కోపంతోనే పారు ఇంటి వారసురాల్ని మీకు దూరం చేసి తన మనవరాల్ని, అదే దాసు మావయ్య కూతుర్ని మీ ఇంటి వారసురాల్ని చేయాలనుకుంది. అందుకే పుట్టగానే దీపని చంపేమని కబేలాకి ఇచ్చి తన మనవరాల్ని సుమిత్రత్త పక్కన పడుకోబెట్టింది. మీ అందరినీ కూడా తనే మీ కూతురని నమ్మించింది. అలాగే దాసు మావయ్య కూతురు పుట్టగానే చనిపోయిందని మీ అందరూ నమ్మేలా చేసింది. తర్వాత ఆ కబేలా ఆ బిడ్డను చంపకుండా బస్టాండ్లో వదిలాడు. అప్పుడే కుబేరన్న అతను దీపం తీసుకెళ్లి పెంచుకున్నాడు. ఇదంతా దాసు మావయ్యకి మాత్రమే తెలుసు. ఈ నిజం ఎప్పటికీ బయటపడకూడదని పారు అలాగే జ్యోత్స్నకి నిజం తెలిసింది. ఈ విషయాన్ని బయట పెట్టకూడదని వాళ్ళు అనుకున్నారు. కానీ దాసుమావయ్య దీపే ఇంటి వారసురాని జ్యోత్స్నకి చెప్పేశాడు. ఎక్కడ జ్యోత్స్న ఈ నిజం దాసుమావయ్య మీకు చెప్పేస్తాడన్న భయంతోనే దాసుమావయ్యని చంపాలనుకుంది. దీపని శాశ్వతంగా జైలుకు పంపించాలని కావాలని దీపని రెచ్చగొట్టి ఇతనితో నిన్ను గన్తో షూట్ చేయించి ఆ కేసులో దీపని ఇరికించింది. ఇది మావయ్య జరిగింది. దీపాని నా కూతురు అనే విషయం ఇప్పటికైనా బయట పెట్టచ్చు కదరా. లేదు మావయ్య, చూశారుగా జ్యోత్స్న ఒక తప్పు చేసి ఇంకొక తప్పు నుంచి తప్పించుకోవడానికి ఒక్కొక్కరిని చంపుకుంటూ వస్తుంది. పారు కూడా అంతే. వీళ్ళిద్దరి నిజ స్వరూపం తాత ముందు బయట పెడితే తాత మా మాటల్ని నమ్మడు. అవును, నువ్వు నమ్మినంత సులభంగా తాత కానీ అత్త కానీ మా మాటలే నమ్మరు. ఒకవేళ నిజం బయట పెడితే జ్యోత్స్న ఇంట్లో వాళ్ళందరికీ కూడా ప్రమాదం కలిగించే అవకాశం ఉంది. అందుకే నిజం తెలిసి కూడా నేను మౌనంగా ఉన్నది అని చెప్పి జరిగిందంతా చెప్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?